హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు ఎల్కేస్ రెడ్డి. సో ఈరోజు చూస్తే ఇక్కడ the big market పీలేరులో the big మేకపోతే అండి. సో ఇది ఈ మార్కెట్లోనే పెద్ద సైజ్ మేకపోతే చూసుకోవచ్చు. దగ్గర దగ్గర 100 కిలోలు అయితే లైవ్ అయితే ఉందండి. ఇది కాళ్ళు కానీ పైకి ఎత్తుంటే దగ్గర దగ్గర 10 అడుగులు పైకి పోయేడుగా ఉంది. ఇప్పుడు మామూలుగా ఉంటేనే 4 అడుగుల దాకా ఉంది. సో దీని డీటెయిల్స్ మనం మాట్లాడుకుంటే ఫ్రెండ్స్, దీని అయితే 62,000 అయితే చెప్తున్నాడు, 62,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. సో మీట్ వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర 50 కిలోల మీట్ అయితే వస్తుందని చెప్తున్నాడు. లైవ్ అయితే 100 కిలోలు అయితే లైవ్ అయితే ఉందన్నమాట. సో చెప్పడం అయితే 62,000 చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటారన్నమాట. సో pileru మార్కెట్లో అయితే ఉంది ప్రజెంట్. సో ఇదే అనుకుంటాను టాప్ మేకపోతే ఈ రోజుకి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి ఎల్కేస్ అంటే అవునన్నా. హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు? Madanapalle. Okay, thank you. So ఈరోజు మనం pileru మార్కెట్లో బిగ్ మార్కెట్లో అయితే ఉన్నామండి. ఈరోజు మనం అయితే మేకపోతులు పొటేన్లకు సంబంధించి వీడియోలు అయితే చేస్తాం. ఈరోజు మామూలుగా అయితే లేదనమాట. బక్రీద్కి లాస్ట్ వీక్ కాబట్టి ఈరోజు అయితే చాలా అయితే సరుకు వచ్చింది. ఈ వీడియోలో మనం పర్టికులర్గా మేకలు మేకపోతులకు సంబంధించి వీడియో అయితే చేస్తున్నాం. సో ఏం రేట్లు పోతున్నాయి, ఎంత వెయిట్ వచ్చినాయి అనేసి మనం చూపిస్తాం. అయితే మామూలుగా లేదండి, ఈరోజు పెద్ద సైజు పోతులు అయితే దగ్గర దగ్గర 100, 80, 70, 60 కిలోలు లైవ్ అయితే వచ్చిన పోతులు అయితే ఉన్నాయి మేకపోతులు. ఆల్రెడీ పొటేన్ల వీడియో 20 నిమిషాల పైన అయితే చేసాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండదు దాన్ని కూడా చూడొచ్చు. సో మీ దగ్గర ఏదైనా మేకపోతులు కానీ పొటేన్లు కానీ జీవాలకు సంబంధించిన ఏదైనా ఉన్నా కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు ఎల్కే ఛానల్లో. సో మన lkschannel నెంబర్ వచ్చేసరికి 9515913874 ఈ నెంబర్ అయితే టైటిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడైతే చూద్దామండి, మనం దీనికి సంబంధించిన పొటేన్లకు సంబంధించిన మొత్తం అయితే చాలా వరకు అయితే కవర్ చేసాం. సో దాని తర్వాత ఇప్పుడు మేకపోతులకు సంబంధించి చూద్దాము. మేకపోతులు ఏం రేటు పోతున్నాయి ఏమనేసి. ఇక్కడ జత మేకపోతులు ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయండి. ఇవి రెండు ఏం చెప్తారు ఏం కనుక్కుందాం. మీయే కదా? 40 జత ఒకటినా? జత పళ్ళు వేసినాయి కదా? ఎన్ని పళ్ళు వేసినాయి? 2 బళ్ళు, 4 బళ్ళ? 4 బళ్ళు. 40 చెప్తానండి జత మీద. ఈ పోతులు చూసుకోవచ్చు. 40,000 చెప్తున్నాడు ఒక్కోటి. అప్పుడు 20,000 రూపాయలు అయితే చెప్తున్నాడండి. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? ఒక్కొక్కటి ఎన్ని కిలోలు రావచ్చు? 25 పైన, 25 అయితే అబో చెప్తాడు. హాయ్నా, బాగున్నాను. ఏదైనా మేకపోతులా పట్టారా? ఏదో ఎంత పడింది? 18 అన్నారా? ఇదే రెండునా? ఇదే అదే ఇదే 9,000 మేక ఇదే. ఓకే, 9,000. బాగుంది బాగుంది. ఓకే, సో ఇదే అనమాట. దీంట్లో అయితే రెడీ చెప్పారు కానీ ఖచ్చితంగా తగ్గుతుంది. సో నెక్స్ట్ చూద్దాం, మేకపోతులకు సంబంధించి చూద్దాము. ఇక్కడ ఒక మేకపోతు ఉంది. సర్లే మనం క్రౌడ్లోకి పోదామండి. సో పెద్ద సైజు మేకపోతులకు సంబంధించి చూద్దాం. నా ఎంత చెప్తాను నా పోతునే? పోతునే ఏం చెప్తాను? 28. పళ్ళు వేసిందనా? ఎన్ని బళ్ళు అయిపోయింది? 28,000 చెప్తానండి. సో చెప్పడం అయితే 28,000 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాడు మీరు? 33, 34, 33, 34 అయితే చెప్తున్నాడు. 28,000 చెప్తున్నాడు. 32, 33 అయితే లైవ్ అయితే, సారీ అండి లైవ్ కాదు, మీట్ అయితే చెప్తున్నాడు. 32, 33 కిలోలు అయితే వస్తుంది చెప్తున్నాడు. సో వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఏందన్నా
స్వామి, నువ్వు రేట్ తక్కువ చెప్పండి అయ్యో అని చెప్తాండా.
రేట్లు అంటే తక్కువ చెప్పండి బా మీరు చెప్పేవాళ్ళు.
ఎందుకు రైతు యూట్యూబ్లో పెట్టేస్తావు?
హాయ్,
కాదా కాదనా?
అన్నీ చెప్పేస్తాడు. ఆ పల్లెల్లో పోతే మాకు లక్షలు చెప్తున్నారు అయ్యా.
ఓకే, ఇప్పుడు నువ్వు రేటు దీన్ని ఏం చెప్తావు అయితే?
దీన్ని 30,000 చెప్పినా.
30,000 చెప్తాను.
30 కేజీలు అంటే 30,000 చెప్పినా నేను.
అంతేలే, న్యాయమైన రేటులే.
న్యాయమేంటంటే 30 కేజీలు కంటే ఎక్కువ వస్తుందా? 30,000 చెప్పిన వ్యాపారం.
30,000 ఇప్పుడు ఇచ్చే రేటా? నాకు చెప్పిండి తగ్గించే రేటా? ఇదే ఇచ్చే రేటేనా?
ఇచ్చే రేటే 30,000 ఇచ్చే ఫిక్స్డ్.
సరే ఓకే. సో నా మేకపోతులు ఏం చెప్తాను? నా ఒకటి తల 20,000 చెప్తాను ఒకటి. ఫ్రెండ్స్ చూస్తే 20,000 అయితే చెప్తాను అంటే దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఒక్కొక్క పోతు 20,000 చెప్తున్నాడు. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేవి ఉంటాయి. 20,000 చెప్తే 20,000 ఇయ్యరు కాబట్టి 17,000కు 16,000 15,000 కూడా అడుగుతారు. సో చెప్పిండే రేట్లు ఎవరు ఇయ్యరు కాబట్టి తగ్గింపు ధరలు ఉంటాయి. రైతులు కూడా పల్లెల్లో ఉండే వాళ్ళు అర్థం చేసుకోవాలి ఏమంటే వీళ్ళకు బాడీలు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి, తిరిగి పోయేదానికి మళ్ళీ ఒకవేళ అమ్మకపోతే తిరిగి పోవాల్సి వస్తుంది, దళాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
దళాలోనికి కూడా ఇవాళ దళాలోనికి ఇవాళ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉండే 10 రూపాయలు ఒక 1000 రూపాయలు అన్నా లేనిదే మీకు గిట్టుబాటు కాదు.
ప్రతి
సో అందుకైతే చెప్పడం అయితే ఆల్రెడీ చెప్తారు, కానీ ఖచ్చితంగా తగ్గింపు రేటు అడుగుతాయి.
గిట్టుబాటు కాదు, ఏం అమ్మలేము.
ఈ రోజు ఉండే పరిస్థితులకైతే అమ్మే మాది కనపడలేదండి. ఎందుకంటే ఈ సరుకు అయితే మామూలుగా రాలా, అన్నీ కూడా సగానికి సగం అయితే ఇంక ఉండే సిచ్యువేషన్ వెళ్ళిపోయి రిటర్న్ వెళ్ళిపోతాయి.
సరుకు చాలా ఉంది, ఎక్కడా లేదు.
రిటర్న్ వెళ్ళిపోవాలని మళ్ళీ బాడీలు వాళ్ళు ఎత్తున పడతాయి.
37,500.
37.5 వెయ్యి నెల్లూరు పల్లా రెండు పళ్ళు
ఇది రెండే పళ్ళు. ఉండియా అది అటుకోపోతుంది. అందరూ చెప్తే ఈ లక్షలు లక్షలు చెప్తే
నెల్లూరు పల్లా అండి, మంచి బ్రేడర్ ఇది. సో ఇది వచ్చి రెండు పళ్ళ మీద అయితే ఉన్నా 37 38 చెప్తారు.
రెండే పళ్ళు
మీరు ఏమన్నా చెప్పండి అబ్బా, దాన్నే ఉండదు.
కొన్నా సార్, కొనేసినాము అని చెప్పినాము.
కొనుక్కున్నారా?
మళ్ళీ 50,000
సో దాని తర్వాత లోపలికి పోదాం మనము. మేక పోతులు ఏడవినావు నువ్వా? మేకపోతు నిన్నే చూస్తాను, అప్పటి నుంచి కనపడలేదు, ఏడున్నావు నువ్వా?
వీటికి వస్తుంది అలవాటు వెళ్ళిపోతుంది.
అవునా? సో ఫ్రెండ్స్ చూస్తే మన అంకుల్ అయితే వచ్చేసాడండి మన వీడియోలకి. సో ఒక పొటేలు మాత్రం తెచ్చేవాడు, ఈ వారం మేకపోతును అయితే తెచ్చాడు. సో పెద్ద సైజు మేకపోతు. ఎన్ని పళ్ళు? రెండే బండ్లు, రెండు బళ్ళ మీద అయితే ఉండాలంటున్నాడు. సో దగ్గర దగ్గర 3.5 అడుగు అయితే హైట్ అయితే ఉండదండి. సో ఎన్ని కిలోలు రావచ్చా? 40 కిలోలు, 40 కిలో మీట్ అయితే చెప్తున్నాడండి. సో ఈ పోతునే చూసుకోవచ్చు, 40 కిలోల మీట్ చెప్తున్నాడు. ఎంత ప్రైస్ ఎంత చెప్పారు ఆ డబ్బులు? 35, 35,000 అయితే చెప్తున్నాడు. సో 40 కిలో మీట్ అయితే చెప్తున్నాడు, 35,000 అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే ఆ రేట్ ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. చూసుకోవచ్చు, మంచి పెద్ద సైజులో ఉండే మేకపోతు ఇది. సో ఇంకా హైట్ కాళ్ళు పైకి ఎత్తిందంటే రెండు కాళ్ళ మీద నిలబడితే దగ్గర 10 అడుగులు పైన తడతాయి. హాయ్ ఫ్రెండ్స్, దాని తర్వాత వచ్చి ఇక్కడ చూద్దామండి మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు బేరం జరుగుతున్నాయి. సో ఏం చేస్తారు చిన్నడా? 30 జతనా? ఒకటి 30,000 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో అమ్మేదానికే కదా, కొనుక్కున్నారా? కొనుక్కున్నారా? మీరు కొనుక్కున్నారా? ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
23.5. అది ఇది 30 చెప్తా ఉంటారు. సో దీని అయితే 30,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 30,000 రూపాయలు అయితే చెప్తాడు. అదైతే 23,500 అయితే కొన్నారంట. చూడొచ్చు ఫ్రెండ్స్, 23,500. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాను?
నా ఇది 20 రావచ్చు,
20, 25 రావచ్చునా? ఓకే, 25 అయితే మీట్ వచ్చేట్టుగా ఉన్నది. ఇది ఎన్ని కిలోలు రావచ్చు బ్రో?
అటు బాయ్
అయిందా? ఓకే ఓకే, ఇది కూడా 25 అయితే ఆ విధంగా వచ్చేట్టుగా ఉందండి. సో చెప్పడం అయితే ఆ రేట్లు చెప్తాను కానీ ఖచ్చితంగా తగ్గింపు ధరలు ఉంటాయి. మనం మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు ఏమైనా ఉంటే అవి కూడా చూద్దాము. ఏమవుతున్నావు బ్రో? 25 జత, 25 అయితే చెప్తానండి. ఈ రెండు జత మీద 25,000 రూపాయలు చెప్తున్నాడు, కానీ వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో మనం కొంచెం లోపలికి పోదాము. పెద్ద సైజు పోతులు ఉన్నాయి, ఆ సైడ్ చూద్దాము అవి ఏం రేటు పడతాయి ఏమనేసి. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ ఒక మేకపోతు అయితే బేరం జరుగుతుందండి. సో చూసుకోవచ్చు, ఇదైతే ఏం రేట్లు పోతాయి, ఏం అడుగుతుంది, ఏం రేటు చెప్పారు, ఏం రేటు కడుతుంది? 20 చెప్పినావు, ఎంత కడుగుతుండ్రా? 20,000 కడుతుండ్రా. 5,000 తేడా ఉందా? ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు? ఇది 30 కిలోలు వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే 25,000 అయితే చెప్తున్నాడు. దీన్ని 20కి అయితే అడుగుతున్నారంట. సో మీట్ వచ్చేసరికి మనకి 30 కిలో మీట్ అయితే చెప్తున్నాడండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. బా పెద్ద మనిషి తెంపు బా, మధ్యలో ఏమన్నా ఉంటే వచ్చి నిలబడుకుంటారు అటెన్షన్ అన్నట్టు.
చంపల్లంగా వాయిని బేరమన్నాక.
సో 20-25 మధ్యలో అయితే వ్యాపారం జరుగుతుందండి. చూసుకోవచ్చు. 30 కిలోలు అయితే చెప్తాను కానీ 20-25 మధ్యలో వ్యాపారం జరుగుతుంది ఈ పోతునైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం, ఆ సైడ్ పోయినా కానీ మనం అయితే.
Hi bro, LKS.
Hi,
I am from Kalahasti, your subscriber Palakonda Mahendra Reddy.
thank you. ఈ ఏరియా అంతా కూడా చాలా వరకు అయితే మేకలతో కవర్ అయిందండి. సో అటు సైడ్ వచ్చి చిన్నపిల్లలు, ఈ ఏరియాలో మేకలు మేకపోతులు ఎక్కువ ఉంటాయి. ఏం చెప్తాను పిల్లలు?
జరగాల జరగాల అక్క, జరగాలక్క.
నెక్స్ట్ చూద్దామండి. ఈరోజు ఉండే పరిస్థితి
అన్న, మన ఛానల్ పేరేమ్మా?
LK channel bro, LKS Instagram, YouTube, Facebook మూడేట్లో కూడా ఎల్కేఎస్.
LK channel.
సో ప్రజెంట్ సిచ్యువేషన్ చూడొచ్చండి, ఈ మార్కెట్ ఉందన్నమాట. అంత క్రౌడ్ అయితే ఉండదు. సో మనకు అడగడానికి కూడా ఇబ్బందిగా ఉంది, వాళ్ళు చెప్పడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఏదైనా పోతా ఇదే ఏం చెప్తానన్నా? 25, 25,000 అయితే చెప్తాను. దీన్ని చూసుకోవచ్చు, 25,000 రూపాయలు చెప్తాను దీన్ని. సో పెద్ద సైజులో ఉంది, సో బిగ్ సైజ్ పోతుంది. ఏం చెప్తారన్నా ఇది? 35, 35,000 అయితే చెప్తానండి. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే దగ్గర దగ్గర 30 కిలోల పైన అయితే వచ్చేది ఉంది. సో 35 చెప్పడం అయితే 35,000 రూపాయలు చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నా ఏం చెప్పారన్న ఇది? నాన్న పోతున్నా 25, 25,000 అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. సో 25 అబౌవ్ మీట్ అయితే వచ్చేది ఈ పోతు. బేరా జరుగుతున్నాయి పెద్ద సైజు పోతులు అంతా కూడా. ఏం చెప్తున్నాను బ్రో? 25, 25 చెప్తున్నాండి దీన్ని చెప్పడం 25,000. సో 25 అయితే మీట్ వచ్చేది, 25 అబౌవ్ వచ్చేది, దగ్గర దగ్గర నియర్ 30 వచ్చేది ఈ పోతు. సో సైజులో అయితే పెద్ద సైజులో ఉంది, చూసుకోవచ్చు. దాని తర్వాత చూద్దాం, పోతులు ఉన్నాయి.
అడిగి ఎంత ఇచ్చావా?
ఎంత చెప్తానా? ఎంత చెప్పారా? 19,000, 19,000 అయితే ఈ పోతుని చెప్తున్నాడే. సో ఇవైతే ఈచ్ వన్ దగ్గర దగ్గర 19, 20 మధ్యలో చెప్తున్నారు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ వ్యాపారం జరుగుతున్నాయి. 19,000 మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 18 నుంచి 20, 22 కిలోల విధంగా వచ్చేది ఉంది. ఏం బ్రో దీన్ని? 9.5, 9,500 రూపీస్ చెప్తున్నాండి. మేకపోతే ఇది 9,500 రూపాయలు. సో మనకైతే యావరేజ్గా ఒక 10 కిలోమీటర్ తెచ్చుకుంది. ఏం బ్రో? పోతులు చెప్పాను నేను, తెలియదులే. ఒకటి 15 ఏదైనా కూడా. ఫ్రెండ్స్ చూస్తే ఈచ్ వన్ 15,000 అయితే చెప్తున్నాడు. ఏదైనా కూడా 15,000 రూపాయలు చెప్తున్నాడండి. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ వ్యాపారం అయితే ఉంటుంది. సో మనకైతే మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 18, 20 మధ్యలో అయితే వచ్చినాడు. ఈ మూడు పోతులు ఈచ్ వన్ 15,000 అయితే చెప్తున్నాడు. Crowd crowd, full crowd. Video తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సో మనం బయట వచ్చేయడం బెటర్, సైడ్లో నుంచి ఒక వారం నుంచి అడుక్కోవడం బెటర్ మనకు, ఎందుకంటే ఆ రేంజ్లో అయితే ఉండదు అనమాట మార్కెట్. నా ఏం చెప్తాను పోతులా జత మరగలా? ఏం చెప్తాను జత? 14,000, 14,000 రూపీస్ అయితే చెప్తానండి. దీంట్లో జత మీద 7,000 రూపాయలు అయితే ఈచ్ వన్ చెప్తున్నాడు. 7,000 రూపాయలు అయితే ఒకటి చెప్తున్నాండి. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, తగ్గుతుంది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూస్తే బ్రదర్ మేకపోతులు మీడియం సైజ్ తెచ్చాడు ఈరోజు. ఏం చిన్నగా తెచ్చావా? పెద్దవి ఉన్నాయా? చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవైతే మీడియం సైజ్ అండి. అన్నీ కూడా పళ్ళు వేసి ఉండకపోవచ్చు, సంవత్సరం పోతులు అయితే ఉంటుంటాయి. పళ్ళు వేసినాయా ఇవి? ఇంకా ఇలా ఏం చెప్తున్నావు జత? 20,000 జత, ఒకటి 10,000. ఫ్రెండ్స్ చూస్తే ఒకటి 10,000 అయితే చెప్తానండి. సో చూసుకోవచ్చు, 10,000 రూపాయలు అయితే ఒకటి జత మీద వచ్చి 20,000 చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది. ఎన్ని కిలోలు రావచ్చు బ్రో ఇవి? ఒకటి 14 యావరేజ్గా ఒక 14, 15 మధ్యలో అయితే చెప్తున్నాడు. సో ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట ఈ పోతులకు సంబంధించి. సో దాని తర్వాత ఈ పిల్లలు ఎవరు ఇవే? నాకు కొనుక్కున్నారా ఇవే? అమ్ముతాండ్రా? ఏం చెప్తాను ఇవే? 13,000 జత.
అన్నీ ఐదునా? మరకలా ఇవి పోతులు? మరకలు. ఫ్రెండ్స్ చూసి ఈ 5 మరక పిల్లలో 13,000 చెప్తున్నాడు అండి. సో మొత్తం కట్టకట్టే 13,000 అయితే చెప్తున్నాడు. కొంచెం పర్వాలే, రీజనబుల్ రేటే చెప్తున్నాడు. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ఈ మన మార్కెట్లో అయితే విజిట్ ఉన్నాయి. అన్న మీ దగ్గర కంటిన్యూగా ఉంటాయా? మీ దగ్గర కంటిన్యూగా ఉంటాయా? వ్యాపారస్తులేనా? మీ నెంబర్ చెప్తారా? ఇట్లాంటి పిల్లలు చాలామంది అడుగుతారు, దానికోసమే చెప్పండి నెంబరు.
9966 310 942.
9966 310 942. ఎవరునా? కలకడ. ఫ్రెండ్స్ అన్న నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినండి. సో మనమైతే ఈ లాంగ్ వీడియోలో ఉంది, మళ్ళీ షార్ట్ వీడియో కూడా ఒక నెంబర్ తీసుకుందాం, ఇబ్బంది ఏం లేదు. సో దానికి సంబంధించి అయితే 13,000 రూపాయలు చెప్తున్నాడు. అప్పుడు ఒక్కోటే మనకు 5 2 10, ఒక్కోటి దగ్గర దగ్గర 2200, 2300 ఆ విధంగా పడుతుందండి. సో యావరేజ్గా 2300 ఆ విధంగా చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లని. సో దాని తర్వాత చూద్దామండి మనం ఒక్కొక్క
ఎక్కడ అంగడి?
కొంచెం లెంత్ వీడియో తీసుకొని వచ్చేసి మళ్ళీ దాని తర్వాత షార్ట్ వీడియో తీసుకుందాము. మేకలు మేకపోతులు సంబంధించిన వీడియో అండి. అడ్రస్ మనం ఒకసారి చూసుకుంటే Pileru Annamayya district, every Sunday 5 AM marketing అయితే ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా క్రౌడే. ఆయన బాగుండవా?
చెప్పునా అయినా ఓకేనా, బాగున్నానా?
ఏం తెచ్చినావునా?
చూడు గొర్రెలు వేసుకోనా, పొట్టేళ్ళు తెచ్చిందా అమ్మేస్తున్నా.
పొటేన్లా అమ్మేస్తావా? అన్న వ్యాపారస్తుడు అండి, మామూలు కంటిన్యూగా మనకు కనిపిస్తూ ఉంటాడు.
రెగ్యులర్ పార్టీ.
ఎవరైనా ఉంటే అన్నను కాంటాక్ట్ వచ్చు, తక్కువ ధరకి ఇస్తారు.
ఓకే ఇస్తాం బా.
తక్కువకి ఇస్తావు ఇవా? మా వాళ్ళు ఎవరైనా వచ్చినా బా యూట్యూబ్ ఛానల్ చూసినా తక్కువకి వల్ల.
14,000కి ఇచ్చేస్తే పొట్టేళ్ళు ఒకటి పడతాయి 10 కిలోలు అట్లా.
14 ఏంది పొటేన్లా? ఎన్ని కిలోలు పడతాయా? సరేనా, okay, thank you.
Okay.
So అదే అనమాట అండి, మనకైతే ఇంకా ఈ వీడియో కవర్ చేయలేము, ఎందుకంటే ఫుల్ కవర్డ్ ఎక్కడ చూసినా కూడా. నెక్స్ట్ వీడియోలోకి పోదాం. హాయ్.